హలో అండి, welcome back to Kairas kitchen. So ఇవాళ Kanchi cotton sarees with embroidery work చూపిస్తాను అనమాట. తెలిసిందే కదా మన దగ్గర కంచి కాటన్ కలెక్షన్ ఎలా ఉంటుందో, ఖచ్చితంగా ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుందండి. మంచి లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. అది కూడా న్యూ కలెక్షన్, అంటే ఒకసారి వచ్చిన ఎంబ్రాయిడరీ వర్క్ ఆ ప్యాటర్న్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో నేను ట్రై చేస్తున్నాను అండి. అది కూడా చాలా మంచి కలర్స్ మీద నీట్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. సో వీటిలో చెక్స్ ప్యాటర్న్ ఉన్నాయి, స్ట్రైప్స్లో ఉన్నాయి, ప్రతిసారి విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ మంచి ట్రెడిషనల్ బార్డర్స్తో ఉంటాయి. వీడియో ఎండ్ వరకు చూడండి, నచ్చిన కలర్ వెంటనే ఆర్డర్ చేసుకుని, అది కూడా మంచి చిన్న ఆఫర్, ఫెస్టివల్ ఆఫర్తో మీ ముందుకు వచ్చాను. ఇంతకుముందు ఎయిటీన్ హండ్రెడ్ విత్ షిప్పింగ్ ఉండేవండి, ఇప్పుడు sixteen fifty rupees free shipping అనమాట శారీ ప్రైస్. సో అసలు లేట్ చేయొద్దు, న్యూ కలెక్షన్, మంచి కలర్స్ అండ్ మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. నేను లేట్ చేయకుండా శారీస్ చూపిస్తాను. అండ్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా శారీస్ చూద్దాము. సో ఫస్ట్ శారీ వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీనే అండి. మంచి పింకిష్ లావెండర్ షేడ్ అనమాట. ఇవన్నీ కూడా Pure Handloom cottons అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది విత్ embroidery work అనమాట. ఇదిగోండి చిన్న ఫ్లవర్ డిజైన్ ఎంబ్రాయిడరీ వర్క్. వర్క్లో కూడా మంచి బ్లూ ఎల్లో గ్రీన్ కాంబినేషన్తో పింక్ మీద అసలు ఈ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. సో ఇవన్నీ కూడా స్పెషల్గా మన దగ్గర మాత్రమే దొరుకుతాయి అనమాట. సో చెక్ చేసుకోండి. బార్డర్ కూడా చూడండి, మనకి థ్రెడ్ బార్డరే థ్రెడ్ బార్డరే మనకి ట్రెడిషనల్ బార్డర్తో వచ్చింది అనమాట. మంచి కంచి బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇదంతా మీకు బ్యాక్ సైడ్ చూస్తే తెలిసిద్ది, హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. ఇదిగోండి. సో ఈ ప్రైస్కి అయితే డెఫినెట్గా మళ్ళీ మళ్ళీ రాదు, చెక్ చేసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, సేమ్ నేను కట్టుకున్న శారీనే. అండ్ ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే మనకి బార్డర్లో కొంచెం హెవీగా వచ్చింది అనమాట. కొంచెం లీవ్ డిజైన్తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ప్రతిదీ వర్కే అండి, ఎక్కడ ప్రింట్ కాదు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి plain running blouse, same colour plain running blouse with small border. So price వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదహారు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. శారీ స్టార్టింగ్ అంతా మనకి ఇక్కడ పైన ప్లెయిన్ వచ్చి కింద ఇట్లాగా వస్తుందండి. మనకి షోల్డర్ పార్ట్ నుండి కొంచెం శారీ అంతా కూడా ఇట్లాగా మొత్తం వచ్చింది అనమాట, కింద నుండి పై వరకు work. So sari five and half meter ఉంటుంది, హైట్ ఫార్టీ సెవెన్ ఇంచ్ ఉంటుందండి. సిక్స్ ఫీట్ హైట్ ఉన్న శారీస్ సరిపోతాయి. And running blouse one meter, blouse one meter. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ సేమ్ ప్యాటర్న్లో నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి, మంచి ప్యారెట్ గ్రీన్ అనమాట. ఈ పర్టికులర్ కలర్ ఇంతకుముందు ఒక మేడం తీసుకొని కట్టుకొని కూడా నాకు ఫోటో షేర్ చేశారు, చాలా బాగుంది ఈ కలర్ కూడా. సో చెక్ చేసుకోండి. వర్క్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. గ్రీన్ మీద ఆరెంజ్, ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్తో వచ్చింది వర్క్. అస్సలు గాడీగా లేకుండా చాలా నీట్గా ఎంత బాగున్నాయో చూడండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బార్డర్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయన్నమాట. సో ఫంక్షన్స్కి కట్టుకెళ్ళినా చాలా అఫీషియల్గా ఉంటాయండి.
ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ ఇది పళ్ళు. పళ్ళులో మనకి ఇట్లాగా కొంచెం దగ్గరగా హెవీగా వర్క్ వచ్చి కొంచెం లీఫ్ డిజైన్ యాడ్ అయ్యిద్ది అనమాట ఎడ్జ్లో. అండ్ ప్రతిసారి పళ్ళులో టాజిల్స్ వస్తాయి. And running blouse, same colour blouse with border. బార్డర్లో కూడా మంచి సిల్వర్ కూడా మధ్యలో యాడ్ అయ్యి చూ చూడండి ఎంత బాగున్నాయో బార్డర్స్. మెయిన్గా శారీ కలర్ బాగుంది, వర్క్ బాగుంది. సో చెక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్, పదహారు వందల యాభై రూపాయలు, free shipping. And next sari same ప్యాటర్న్లో మంచి పీచ్ ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కూడా చూడండి ఎంత బాగుందో, కనకాంబరం షేడ్ వచ్చింది అనమాట. దానిపైన పింక్, ఎల్లో అండ్ గ్రీన్తో చిన్న ఎంబ్రాయిడరీ వర్క్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో ఆరెంజ్ కూడా మంచి ట్రెండింగ్ కలర్ కదా, సో చెక్ చేసుకోండి. ఇది పళ్ళు, ఇలా లీఫ్ డిజైన్ పళ్ళు వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. And running blouse, same orange colour blouse with border. So price sixteen fifty rupees, పదహారు వందల యాభై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. శారీలో మనకి లైన్స్, సెల్ఫ్ లైన్స్ ఉంటాయన్నమాట, కంచి కాటన్ అనమాట. దానిపైన స్వాన్ డిజైన్ ఎంబ్రాయిడరీ వర్క్, మంచి బ్లూ స్కై బ్లూతో మనకి స్వాన్ డిజైన్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది కూడా వర్కే అండి, చిన్న బుట్టి వచ్చింది చూడండి, ప్రతిదీ వర్కే అనమాట, ఏది ప్రింట్ కాదు. సో మొత్తం light blue and dark blue కాంబినేషన్తో మనకి మంచి పింక్ షేడ్ మీద స్వాన్ డిజైన్ వచ్చింది. పైన అంతా కూడా ఇలా వచ్చిందండి. అటు ఇటు మనకి జరీ బార్డర్ ఉంటుంది. అండ్ కింద వచ్చేసరికి కొంచెం స్వాన్ డిజైన్ కొంచెం పెద్దగా ఒక లైన్ అంతా కూడా మనకి కింద వరకు అలా వచ్చింది అనమాట, గ్యాప్ వచ్చి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో కలర్స్ కానీ వర్క్ కానీ చూడండి ఎంత బాగున్నాయో. Pure Handloom కాటన్స్ అనమాట. ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి మనకి జరీ లైన్ వచ్చి పళ్ళులో కూడా టాజిల్స్ వస్తాయి. And running blouse, blouse plain ఉంటుందండి. బ్లౌజ్లో మనకి ఏం వర్క్ ఉండదు అనమాట. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి అదే బార్డర్ కంటిన్యూ అయ్యిద్ది. సో ఫ్యాబ్రిక్లో కూడా మనకి సెల్ఫ్ లైన్స్ వచ్చినాయి అనమాట. సో చూసుకోండి, స్ట్రైప్స్ లాగా వచ్చింది. ఈ ప్యాటర్న్ కూడా, ఈ స్వాన్ డిజైన్ కూడా కట్టుకుంటే చాలా అందంగా ఉంటాయండి. నేను చూస్తున్నా కదా, అందుకే నేను ఈ వర్క్ ట్రై చేశాను అనమాట కంచి కాటన్ మీద. సో చూడండి, స్వాన్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది కడితే. Sari price sixteen fifty rupees, పదహారు వందల యాభై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. అండ్ సేమ్ అదే డిజైన్లో మనకి గ్రీన్ కలర్ అండి, స్వాన్ డిజైన్లోనే శారీ అంతా కూడా ఇలా ఉంటుంది with thread border, with zari border అనమాట. థ్రెడ్ కాదు, జరీ బార్డర్ పైన చిన్న టెంపుల్ డిజైన్ కూడా వచ్చింది. సో చాలా క్లాస్గా ఉన్నాయి శారీస్ అయితే. ఇవాళ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, ఎంత బాగుందో కలర్ కానీ వర్క్ కానీ. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే మనకి ఇట్లాగా స్ట్రైప్స్ వచ్చి జరీ బార్డర్ ఉంటుంది అనమాట. And tassels. And same running blouse, one metre blouse ఉంటుంది.
కలర్ కూడా చాలా డిఫరెంట్ కలర్ అండి. సో చెక్ చేయండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీడియో ఎండ్ వరకు చూసుకోండి. Price sixteen fifty rupees free shipping. And next saree మంచి గంధం షేడ్ అండి. ఎల్లోలో గంధం షేడ్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి ప్యాటర్న్కి త్రీ త్రీ కలర్స్ వస్తాయి. సో స్వాన్ డిజైన్లో గంధం షేడ్ మీద మనకి బ్లూ అండ్ పింక్ కలర్తో స్వాన్ డిజైన్ వచ్చిందనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది విత్ జెరీ బార్డర్. అండ్ ఇది పళ్ళు. పళ్ళులో చెక్స్ వస్తుందండి. శారీ అంతా సెల్ఫ్ స్ట్రైప్స్ లైన్స్ ఉంటాయి అనమాట. పళ్ళు వరకు చెక్స్ వచ్చి మనకి జెరీ బార్డర్ ఉంటుంది. అండ్ ఈ ప్రైస్కి కూడా మళ్ళీ మళ్ళీ రావండి. సో చెక్ చేసుకోండి. ఇది plain blouse, plain running blouse. Price sixteen fifty rupees, పదహారు వందల యాభై రూపాయలు, free shipping. And next checks pattern అండి. శారీ చూడండి ఎంత యూనిక్గా ఉందో. చెక్స్ వస్తుంది, మంచి blue colour, dark blue shade మీద చెక్స్ వచ్చి దానిపైన ప్యారెట్ డిజైన్తో ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట విత్ రెడ్ బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. యూనిక్ కలెక్షన్ అండి. సో కంచి కాటన్ కూడా ఎప్పుడు పెట్టినా విత్ ఇన్ వన్ అవర్లో ఫిఫ్టీ శారీస్ అలా సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయి అనమాట. సో నచ్చినట్టయితే అస్సలు లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోవడానికి మటుకి ట్రై చేయండి. నచ్చిన కలర్ అయితే కొంచెం లేట్ చేసినా అయిపోతుంది. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి కాంట్రాస్ట్ ఎల్లో షేడ్ పళ్ళు వచ్చింది, స్ట్రైప్స్ వచ్చి శారీ అంతా కూడా వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. మెయిన్ సి ఈ డీటెయిలింగ్ కానీ అంతా కూడా చాలా నీట్గా ఉంటాయి వర్క్ కూడా. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు కలరే మనకి బ్లౌజ్ వచ్చింది అనమాట. కొంచెం mehndi green shade, mehndi green shade blouse వచ్చి బ్లౌజ్లో స్ట్రైప్స్ ఉంటుంది. శారీ అంతా కూడా చెక్స్ వచ్చింది, బ్లౌజ్ స్ట్రైప్స్ వచ్చి మనకి ఎల్లో కలర్ బార్డర్ అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ప్లెయిన్, శారీ అంతా కూడా checks with embroidery work. So contrast blouse, blue and mehndi green shade చాలా బాగుంది. ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. చెక్స్ లైక్ చేసే వాళ్ళు అసలు మిస్ అవ్వద్దు. Price sixteen fifty free shipping. And next same ప్యాటర్న్లో గ్రీన్ కలర్ అనమాట. చెక్స్ అండి, సెల్ఫ్ చెక్స్ వస్తుంది. గ్రీన్ కలర్ మీద మనకి ప్యారెట్ డిజైన్తో ఎంబ్రాయిడరీ వర్క్, అటు ఇటు థ్రెడ్ బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, స్ట్రైప్స్ పళ్ళు వస్తుంది విత్ టాజిల్స్ అనమాట. అండ్ పళ్ళులో గ్రే షేడ్ ఉంది కాబట్టి బ్లౌజ్ వచ్చేసి మంచి గ్రే కలర్ అండి. గ్రేలో స్ట్రైప్స్ వస్తుంది అనమాట, సెల్ఫ్ స్ట్రైప్స్ వచ్చి బార్డర్ కంటిన్యూ అయ్యింది. So light and dark combination. Green కూడా మంచి గ్రీన్ అనమాట, అటు గాడిగా లేకుండా మరీ లైట్గా లేకుండా చాలా బాగుంది కలర్ కూడా. Price sixteen fifty free shipping. And next saree మంచి మెజంతా పింక్, కొంచెం రెడ్ కాంబినేషన్ అండి. కల్నేత షేడ్ లాగా ఉందన్నమాట. రెడిష్ మెజంతా పింక్ కాంబినేషన్లో శారీ అంతా కూడా చెక్స్ వచ్చి ప్యారెట్ డిజైన్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. బార్డర్ కూడా చాలా బాగుంది, డార్క్ కాంబినేషన్ వచ్చి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మీకు వీడియోలో కనిపించే కలరే అండి, ఎగ్జాక్ట్ షేడ్ అనమాట, చూసుకోండి. ఇది పళ్ళు.
పళ్ళులో స్ట్రైప్స్ వస్తాయి. పళ్ళు లైట్ ఆనియన్ పింక్ కలర్ పళ్ళు వచ్చింది కాబట్టి onion pink colour blouse, light and dark combination. బ్లౌజ్లో స్ట్రైప్స్ ఉంటుంది, శారీ అంతా చెక్స్ అనమాట. ఇది blouse. Price sixteen fifty rupees, free shipping. And next అసలు ఈ ప్యాటర్న్ చూడండి, మంచి లైట్ గ్రీన్ మీద కొంచెం డార్క్ గ్రీన్తో చిన్న బుట్టి ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట, లీవ్ డిజైన్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి కింద చూడండి, one side two sides border వచ్చి వన్ సైడ్ మటుకి ఈ వర్క్ కొంచెం ఇట్లాగా బార్డర్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది అనమాట. సో స్టెప్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మధ్యలో పింక్ కూడా యాడ్ అయ్యి ఇంకా బాగుంది. సో చాలా బాగుందండి. కలర్ కూడా మంచి గ్రీన్ షేడ్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది విత్ జెరీ బార్డర్, అటు ఇటు జెరీ బార్డర్. అండ్ ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే మనకి వన్ సైడ్ వచ్చిన వర్కే మనకి పై వర్క్ వచ్చి ఈ ఎంబ్రాయిడరీ వర్క్ కొంచెం దగ్గరగా వస్తుంది. సో చాలా డిఫరెంట్గా చాలా యూనిక్గా ఉంటాయండి. కట్టుకున్నా కూడా అసలు లుక్ చాలా బాగుంటాయి అనమాట. ఏజ్ లిమిట్ లేదు, ఎవరైనా కట్టేసుకోవచ్చు. And run running blouse, same colour blouse, అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్. సో ప్రతి శారీ ఇవాళ పెట్టిన శారీస్ అన్ని ప్రైస్ సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదహారు వందల యాభై రూపాయలు, free shipping. And next same అదే ప్యాటర్న్లో డార్క్ గ్రీన్ మీద లైట్ లైట్ గ్రీన్తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చిన్న బుటీస్ లైక్ చేసే వాళ్ళు చూడండి, అసలు మిస్ అవ్వద్దు. అండ్ వన్ సైడ్ మనకి ఇట్లాగా వర్క్ అంతా కూడా పింక్ కలర్ యాడ్ అయ్యి వన్ సైడ్ అంతా కూడా కంటిన్యూ అయ్యిద్ది అనమాట బార్డర్ స్టైల్లో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఒక్కొక్కరు అయితే చాలామంది అండి ఫోర్ ఫైవ్ శారీస్ ప్యాటర్న్కి ఒకటి అలా తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ కొంతమంది అయితే పెట్టుబడి కానీ ట్వెల్వ్ శారీస్ అలా, ఎందుకంటే అస్సలు బ్లాక్ అనేది కలవదనమాట కంచి కాటన్స్లో. సో అందుకే పెట్టుబడికి కూడా చాలామంది ప్రిఫర్ చేస్తారు. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో కూడా మనకి పై వరకు ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. And running blouse, same colour blouse. So price sixteen fifty rupees, పదహారు వందల యాభై రూపాయలు, free shipping. And next sari మంచి బ్రైట్ బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ మీద చిన్న ఫ్లవర్ డిజైన్తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. అండ్ బార్డర్ కూడా మనకి ఇట్లాగా చూడండి, బార్డర్ కూడా థ్రెడ్ బార్డర్, మెజెంటా పింక్ కలర్తో థ్రెడ్ బార్డర్ వచ్చి టెంపుల్ డిజైన్ కూడా ఉందన్నమాట దానిపైన. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ వన్ సైడ్ బార్డర్ పైన కూడా చిన్నగా ఒక లైన్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నేను ఈ కలర్ లాస్ట్ టైం కట్టుకొని చేశానండి వేరే ఎంబ్రాయిడరీ వర్క్ ప్యాటర్న్లో, చాలామంది అడిగారు. సో అదే కలర్ మీద కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను అనమాట. ఇది కూడా చాలా నీట్గా ఉంది. ఇది పళ్ళు, కాంట్రాస్ట్ రెడ్ కలర్ పళ్ళు వచ్చింది. అండ్ సేమ్ మంచి red colour blouse, contrast blouse, thread border, blue and red combination చాలా బాగుంది. So price sixteen fifty rupees, పదహారు వందల యాభై రూపాయలు, free shipping. And next sari same డిజైన్లో రెడ్ కలర్ అండి. రెడ్ అండ్ బార్డర్ వచ్చేసి ఎల్లో కలర్ అనమాట. అండ్ వర్క్ అంతా కూడా బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో చూడండి, చిన్న ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది, బుటీస్ వచ్చి. అండ్ వన్ సైడ్ బార్డర్ అంతా కూడా అలా వర్క్ కంటిన్యూ అయ్యిద్ది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు, ఇలా స్ట్రైప్స్ ప్యాటర్న్ పళ్ళు వస్తుంది.
అండ్ పళ్ళు కలరే blouse, yellow colour, red and yellow combination. So combinations చూడండి, వర్క్ కానీ కాంబినేషన్స్ కానీ ఎంత బాగున్నాయో. అది కూడా హ్యాండ్లూమ్ కాటన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ మీద ఈ ప్రైస్కి అయితే డెఫినెట్గా రాదండి. సో చెక్ చేసుకోండి. Price sixteen fifty rupees free shipping. And next same ప్యాటర్న్లో మంచి green colour, green and grey colour కాంబినేషన్తో వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బుటీస్ కూడా చిన్నగా వచ్చి ఎంత బాగున్నాయో నీట్గా. అండ్ ఇలా స్ట్రైప్స్ పళ్ళు, కాంట్రాస్ట్ సేమ్ పళ్ళు కలరే బ్లౌజ్, మంచి బ్లూ అండ్ వైలెట్ కలర్ కాంబినేషన్తో వచ్చింది బ్లౌజ్ కూడా. బార్డర్ కలరే blouse, plain blouse. Price sixteen fifty rupees free shipping. And next sari same నేను కట్టుకున్న శారీ కలరే అండి. సెల్ఫ్ స్ట్రైప్స్ ఉండి మనకి చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా చిన్న బుటీ స్టైల్లో చిన్న flower design embroidery work with zari border. Sari అంతా కూడా ఇలా ఉంటుంది. సెల్ఫ్ లైన్స్ ఉన్నాయన్నమాట శారీలో, స్ట్రైప్స్ మోడల్. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో చెక్స్ వస్తుంది with zari border and running blouse. Blouse plain వస్తుంది అనమాట. శారీలో అంతా ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది. ఇది blouse. So price sixteen fifty rupees అండి, పదహారు వందల యాభై రూపాయలు free shipping. And next same ప్యాటర్న్లో గ్రీన్ కలర్ అండి. గ్రీన్లో మనకి సెల్ఫ్ స్ట్రైప్స్ వచ్చి చిన్న ఎంబ్రాయిడరీ వర్క్, శారీ అంతా కూడా చిన్న బుటీ స్టైల్లో వచ్చి నీట్గా ఉందన్నమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళులో చెక్స్ వచ్చి జరీ లైన్స్ కూడా ఉంటాయి. And same sari colour running blouse అనమాట, plain blouse. Price sixteen fifty rupees free shipping. And next same ప్యాటర్న్లో మంచి ఎల్లో షేడ్ అండి, గంధం కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. దీంట్లో లావెండర్తో పింక్తో రోజ్ ఫ్లవర్ డిజైన్ లా డిజైన్ వచ్చింది అనమాట, ఎంబ్రాయిడరీ వర్క్. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అండ్ రన్నింగ్ బ్లౌజ్, మంచి గోల్డిష్ ఎల్లో కలర్ అనమాట. చాలా బాగుంది కలర్ అయితే. Price sixteen fifty rupees free shipping. And next sari మంచి డార్క్ పర్పుల్ షేడ్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. దానిపైన మనకి ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. మంచి బ్లూ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. అండ్ కింద కూడా చూడండి డిజైన్ ఎంత బాగుందో. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. మనకి బార్డర్ పైన కూడా మనకి అట్లాగా సింగిల్ సింగిల్ బార్డర్ అలా వస్తుంది అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళులో స్ట్రైప్స్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు.
ప్రతి శారీ పళ్ళులో టాజిల్స్ వస్తాయండి. అండ్ పళ్ళు కలర్ ఏదైతే వచ్చిందో అదే colour contrast blouse, plain blouse. మంచి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్. బార్డర్ కూడా చిన్న బార్డర్ వచ్చి వన్ సైడ్ బార్డర్ పైన కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి ఎంత బాగుందో, చాలా నీట్గా ఉన్నాయండి శారీస్ అయితే. Price sixteen fifty rupees, free shipping. And next same ప్యాటర్న్లో మంచి బాటిల్ గ్రీన్ షేడ్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, అటు ఇటు థ్రెడ్ బార్డర్, మధ్యలో అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. కింద ఎలిఫెంట్ డిజైన్ అండి, మొత్తం ఒక సింగిల్ బార్డర్ మొత్తం ఎలిఫెంట్ డిజైన్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. స్ట్రైప్స్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. పళ్ళు కలరే బ్లౌజ్, మంచి చాక్లెట్ బ్రౌన్ షేడ్లో బ్లౌజ్ అనమాట. Green and brown colour combination. Blouses అన్నీ కూడా కొంచెం కల్నేత షేడ్ వచ్చిందండి, కాంట్రాస్ట్ వచ్చి వైలెట్ అండ్ బ్రౌన్ కాంబినేషన్లో వచ్చింది blouse. So price sixteen fifty rupees, పదహారు వందల యాభై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ మంచి బ్రైట్ మ్యాంగో ఎల్లో షేడ్ అండి, సేమ్ ప్యాటర్న్లో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇక్కడ చూడండి ఈ కలర్ అనమాట. ఇది బ్లౌజ్ పడి కొంచెం లైట్ షేడ్ కనిపిస్తుంది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ కూడా మంచి బ్రైట్గా ఉంది. కింద అంతా కూడా ఎలిఫెంట్ డిజైన్తో వన్ సైడ్ బార్డర్ పైన అంతా అలా వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అండ్ పళ్ళు colour contrast blue colour blouse, మంచి mango yellow and blue combination. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. So price sixteen fifty rupees అండి, పదహారు వందల యాభై రూపాయలు ఫ్రీ. అండ్ నెక్స్ట్ శారీ అసలు ఇది చూడండి ఎంత క్లాస్గా ఉందో, మంచి లైట్ బ్లూ షేడ్ అనమాట. దానిపైన swan design, pink and half వైట్తో Swan design వచ్చి అసలు కలర్స్ ఎంత బాగున్నాయో. చిన్న బార్డర్ అండి, టెంపుల్ బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్ వచ్చి శారీ అంతా కూడా ఇలాగా స్వాన్ డిజైన్, డక్ డిజైన్తో ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. మంచి కలర్, శారీ అంతా ఇలా ఉంటుంది. సో పేస్టల్ లైక్ చేసే వాళ్ళు అసలు మిస్ అవ్వద్దు. ఇది పళ్ళు, కాంట్రాస్ట్ పింక్ కలర్ పళ్ళు and same colour blouse, contrast blouse. బ్లౌజ్లో కూడా మనకి స్మాల్ బార్డర్ ఉంటుంది అటు ఇటు. సో కాంబినేషన్ కానీ వర్క్ కానీ చాలా క్లాస్గా ఉన్నాయన్నమాట. ప్రైస్ సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్, పదహారు వందల యాభై రూపాయలు, free shipping. And next sari మంచి గ్రీన్ షేడ్ అండి, గ్లాస్ గ్రీన్ షేడ్ అనమాట. కలర్స్ అన్నీ కూడా ఈ ప్యాటర్న్లో పేస్టల్ షేడ్స్ వచ్చాయి వచ్చాయి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. Small border, swan design embroidery work and contrast పళ్ళు, స్ట్రైప్స్ పళ్ళు, పళ్ళులో కూడా టాజిల్స్ వస్తాయి. అండ్ పళ్ళు కలరే blouse, blue colour blouse. Blue కూడా మంచి బ్లూ అనమాట. చాలా క్లాస్ కలర్స్ వచ్చాయి. So price sixteen fifty rupees, free shipping. And next sari onion pink colour, same ప్యాటర్న్లో onion pink colour swan design వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు, గ్రీన్ కలర్ పళ్ళు అండ్ సేమ్ కలర్ పళ్ళు colour blouse. Onion pink and green combination ఇప్పుడు మంచి ట్రెండింగ్ కాంబినేషన్ ఈ పర్టికులర్ కాంబినేషన్ అయితే. సో చెక్ చేసుకోండి, శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. Price sixteen fifty rupees free shipping. And next sari మంచి గడి అండి, గడి వచ్చిందనమాట. చిన్న చెక్స్ ఉంటే శారీలో సెల్ఫ్ చెక్స్ వచ్చి దానిపైన చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ అండి. అటు ఇటు థ్రెడ్ బార్డర్ వచ్చి వన్ సైడ్ ఏంటంటే ఫ్లవర్ డిజైన్ మొత్తం ఇట్లాగా బార్డర్ అంతా కూడా ఇలా వచ్చింది అనమాట. శారీ అంతా కూడా చిన్న బుటీ స్టైల్లో వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి రస్ట్ కలర్ అనమాట. అండ్ ఇది పళ్ళు, స్ట్రైప్స్ పళ్ళు అండ్ పళ్ళు colour light grey colour blouse, plain blouse. So rust colours కూడా కడితే చాలా బాగుంటాయి. Price sixteen fifty rupees free shipping. And next sari same ప్యాటర్న్లో మంచి లైట్ హాఫ్ వైట్ షేడ్ వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో చెక్ చేసుకొని లైట్స్ లైక్ చేసేవాళ్ళు light shades, dark shades like చేసే వాళ్ళకి డార్క్ షేడ్స్ చాలా బాగున్నాయి అన్నమాట. శారీ కలర్స్ అన్నీ కూడా చిన్న చెక్స్, చిన్న గడు వచ్చింది శారీ అంతా కూడా. ఇది పళ్ళు and contrast mehndi green colour blouse. So ఇలాగా చెక్స్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంటాయండి, ట్రై చేయొచ్చు. Sari price sixteen fifty rupees free shipping. And last sari మంచి ఆనియన్ పింక్ షేడ్ బార్డర్ వచ్చిందనమాట. శారీ అంతా కూడా చిన్న చెక్స్ వచ్చింది లైట్ షేడ్ మీద. అండ్ బార్డర్లో కూడా ఆనియన్ పింక్ కలర్తో మొత్తం కూడా ఇదిగోండి బార్డర్ అనమాట, ఫ్లవర్ డిజైన్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, గ్రే అండ్ పింక్ కాంబినేషన్. ఇది పళ్ళు అండ్ పళ్ళు కలర్ పింక్ కలర్ బ్లౌజ్ ఇదిగో. సో ఇప్పుడు వచ్చే సమ్మర్కి కూడా ఫంక్షన్స్కి హాయిగా కట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. అంత లైట్ వెయిట్, చాలా హాయిగా ఉంటే pure handloom cotton sarees, plain blouse combination చూడండి ఎంత బాగుందో. Price sixteen fifty rupees free shipping. So చూసారు కదండి ఇవాళ కలెక్షన్, కలర్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ ఎంబ్రాయిడరీ వర్క్ ఎంత బాగున్నాయో. సో నచ్చిన కలర్ వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. మళ్ళీ మంచి కలెక్షన్తో మీ ముందు ఉంటాను. Thank you for watching.